ఖరీదైన భోజనం తింటూ చాలా మంది దాసదాసి జనంతో విలాస జీవితం గడుపుతుండేవాడు ఇంటి ముందు వాకిట్లో లాజర్ అనే పేరు గల ఒక దరిద్రుడు ఉండేవాడు అతడు చినిగిపోయిన బట్టలతో అతని ఒళ్లందా కురులతో పున్నతో నిందినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండేవాడు ఆ ధనవంతుని భోజనపు బల్ల మీద నుండి పడే రొట్టెముక్కలతో ఆకలి తీర్చుకోవాలి అని అనుకుంటాడు అంతేకాక కుక్కలు వచ్చి ఆ దరిద్రుని కురుపులు నాకే అతను ఈ లోకంలో ఆకలితో పేదరికంతో వ్యాధులతో ఎంతో బాధపడ్డాడు కానీ ఎవరికీ కష్టం కరిగించలేదు కొన్ని రోజులకు లాదర్ చనిపోతాడు అతడు దేవదతో చేత కొనిపోబడి అబ్రాహాము ప్రక్కనుంచబడ్డాడు ఒకరోజు ఆ ధనవంతుడు కన్ననెత్తి దూరం నుండి ఆనుకొని ఉన్న లాజర్ను చూచి తండ్రివైన అబ్రాహమ నాయందు కనికరపడి తన బ్రేరుకును నీళ్లలో ముంచి నా నాలుకను లాజర్ పంపుము నేను ఈ అగ్నిశ్వాలలో యాతన పడుచున్నాను అని కేకలు వేసి చెప్పాను అప్పుడు అబ్రహాం కుమారుడా